గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మంత్రి విడదల రజిని నామినేషన్ కార్యక్రమానికి అన్ని డివిజన్ల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. నామినేషన్ కార్యక్రమాన్ని మంత్రి రజని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో వైసీపీ శ్రేణులు కూడా అదే స్థాయిలో కదం తొక్కారు. వైసీపీ నాయకులు టెంట్ హౌస్ బాబు ఆధ్వర్యంలో ప్రజలు భారీ సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు టెంట్ హౌస్ బాబు, ఇస్మాయిల్, బాలరాజు మీడియాతో మాట్లాడారు. విడదల రజిని నామినేషన్ ర్యాలీని విజయోత్సవ ర్యాలీతో అభివర్ణించారు.
పశ్చిమ నియోజకవర్గం విడదల రజిని నామినేషన్కి వేలాది మందిగా
తరలి వెళ్తున్నాం
తరలి వెళ్తున్నాము. ఈ కార్యక్రమానికి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా డివిజన్ నుంచి వేలాది మంది స్వచ్ఛందంగా వచ్చారు.
స్వచ్ఛందంగా.
ఈ నామినేషన్కి పంతొమ్మిదో డివిజన్ నుంచి అతి అతి మెజార్టీగా నేను చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు టెంటస్ బాబు గారి ఆధ్వర్యంలో వేలాది కొద్ది కార్యకర్తలు, క్యాడర్ అంతా కూడా విడదల రజనీ గారి నామినేషన్కి బయలుదేరి వెళ్తున్నాం. దీనికి స్వచ్ఛందంగా టెంటస్ గారి బాబు గారి ఆధ్వర్యంలో వేలాది మంది ప్రజలు పాల్గొన్నందుకు వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపు.
రోజు మన పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ విడదల రజని గారి నామినేషన్ సందర్భంగా పంతొమ్మిదో డివిజన్ నుండి మా టెంట్ హౌస్ బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు వేలాది మందిగా తరలి ఆవిడ నామినేషన్కి మేమందరం సహకరించడానికి బయలుదేరాము. అలాగే ఈరోజు నుంచి ఎలక్షన్ అయిపోయేంత వరకు కూడా టెంట్ హౌస్ బాబు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా పంతొమ్మిదవ డివిజన్ నుంచి అత్యంత మెజారిటీ తెస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే అలాగే విడుదల విడదల రజని గారి విడదల రజని గారి విడదల రజని గారి గెలుపు తథ్యం, టీడీపీ ఓటమి ఖాయం అని ఈ సందర్భంగా తెలియజేస్తాం.